విశాఖ నగరం అక్కయ్యపాలెంలో వరాహలక్ష్మీ గణపతి ఇరవై ఆరవ వార్షికోత్సవం జరిగింది. తులసికోట పరసను గ్రామ ప్రజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొన్నేళ్లుగా ఈ పరస కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని నిర్వహణ కమిటీ గోపాల రామకృష్ణ తెలిపారు. వార్షికోత్సవానికి వచ్చిన భక్తుల కోసం పెద్ద ఎత్తున అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ గ్రామ పండుగలో పాల్గొన్నారు.
నా పేరు గోపాల రామకృష్ణ, ఈయన బొడ్డేటి అప్పారావు గారు. ఇది అక్కయ్యపాలెం గ్రామంలో సంఘం ఆఫీస్ దగ్గరలో ఉన్న అమ్మవారి గుళ్ళు దగ్గర ఉన్న వీరిబాబు తులసికోట అనే దేవాలయం అండి. ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో ప్రతిష్ఠించారు. మనం మామూలుగా తోడపెద్ది అంటాము, ఒక నందీశ్వరుడి విగ్రహం రూపంలో ఉంటుంది, తోడపెద్ది అంటాము. ఈ సాముగరుడిలు అవి చేస్తారు కదా, అలాంటి తోడపెద్దిని ఈ లోపల విగ్రహంగా ప్రతిష్ఠించడం జరిగింది. ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో, ఇప్పటికీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం వచ్చే మాఘమాసంలో ఈ భీష్మ ఏకాదశి రోజున మహాపర్వదినాన ఇలాగ సాముగరిడీలు, అన్న సంతర్పణలు, హోమాలు, పూజలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి ఎవరు అంటే బొడ్డేటి వంశీకులు, బొడ్డేటి కుటుంబీకులు, బొడ్డేటి అప్పలనాయుడు గారు, వారి భార్య బొడ్డేటి అప్పాయమ్మ గారు అప్పట్లో మొదలుపెట్టి వాళ్ళ తల్లి దగ్గర తండ్రి దగ్గర నుంచి కూడా వచ్చిన వంశ పారంపర్య ఈ ఆనవాయితీని ఇలా తీసుకొస్తున్నారు. అయితే ఈ బొడ్డేటి అప్పలనాయుడు గారు, అప్పయ్యమ్మ గారు తర్వాత వాళ్ళ అబ్బాయి పోర్ట్ ఎంప్లాయీ బొడ్డే బొడ్డేటి రామనాయుడు గారు, వాళ్ళ శ్రీమతి బొడ్డేటి భాగ్యలక్ష్మి గారు ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోని ఇదే గుళ్ళో మహాలక్ష్మి దే దేవిని అలాగే గణపతిని కూడా ప్రతిష్ఠించడం జరిగిందండి. అప్పటి నుంచి వారు కూడా పూజలు అందుకుంటున్నారు. అయితే ఈ మధ్యకాలంలో బొడ్డేటి రామనాయుడు గారు కాలం చేసిన తర్వాత వాళ్ళ అబ్బాయి బొడ్డేటి అప్పారావు గారు అమెరికాలో స్థిరపడ్డ ఆయన ప్రతి సంవత్సరం కూడా ఈ మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశికి తప్పకుండా అమెరికా నుంచి వచ్చి ఇదే పని మీద ఇక్కడికి వచ్చి ఈ పూజాధికారులు అవి ఈ సంప్రదాయం.